తప్పక బదులు తీర్చుకుంటానని చెప్పి చెప్తున్నాను.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జనసేన నేతలు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన దీక్షకు మద్దతుగా జనసేన సీనియర్ నేత నల్లా శ్రీధర్ ఆధ్వర్యంలో ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి అప్పనపల్లి వరకు పాదయాత్ర నిర్వహించారు. అనంతరం గడియార స్తంభం వద్ద రీలే నిరాహార దీక్ష చేశారు. ఈ దీక్షలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మెట్ల రమణబాబు పాల్గొన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో పథకం ప్రకారం హిందువులపై దాడులు జరిగాయని ఆయన గుర్తు చేశారు.
వైసీపీ ప్రభుత్వంలో ఒక పథకం ప్రకారం హిందూ మతం మీద దాడులు జరిగినాయి. ఆ రోజు దేవతామూర్తుల విగ్రహాలు తల నరకడం కానీ, లేదా అంతర్వేదిలో రథం అంటించడం కానీ, ఇలాంటి విద్రోహ చర్యలన్నీ ఆ గవర్నమెంట్ లో ఆనాడు జరిగినాయి. దీనికి కారణం ఏంటంటే నెమ్మది నెమ్మదిగా హిందూ మతాన్ని అణచివేయాలి, వేరే మతాన్ని ప్రోత్సహించాలని ఉద్దేశంతో ఆ విధంగా ఆ రోజు కుట్ర చేశారు. ఈయనే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తండ్రి కూడా గతంలో ఏడు కొండలకి వెంకటేశ్వర స్వామికి అవసరం లేదు, 7 కొండలు 5 కొండలు ఉంటే చాలని చెప్పేసి అన్న ఆ వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన పరిస్థితి ఏమైందో అందరూ తెలుగు ప్రజలందరూ, రాష్ట్ర దేశ ప్రజలందరూ చూశారు. మరి అదే తరహాలో ఈ వేళ కల్తీ, మరి ఏదైతే మనం తిరుపతి గుడిలో ఎంతో పవిత్రంగా భావిస్తామో హిందూ దేవాలయాల్లో మరి అతి ముఖ్యమైనది మన భారతదేశంలో తిరుపతి ఒకటి. అలాంటి తిరుపతిలో ఆ ప్రసాదాన్ని మహాప్రసాదంగా స్వీకరించి అందరూ చాలా ఇది పొందుతూ ఉంటారు. అలాంటి దాన్ని వాళ్ళు అపవిత్రం చేసి మరి పంది కొవ్వు కలిసిన నెయ్యిని అందులో వాడి మరి తిరుపతి ప్రసాదాన్ని అగౌరవపరిచారు. అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఈ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అంతా కోరుకుంటున్నాం. అందులో భాగంగా మరి పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి ఇది మరి జరిగిన తప్పుకి చాలా దారుణం, దీన్ని ఖండిస్తున్నాను, ఈ సనాతన ధర్మాన్ని విఘాతం కలిగించడమే, ఈ ప్రాయశ్చిత్త దీక్ష నేను 10 రోజులు దీక్ష చేసి చేస్తానని చెప్పేసి అని తెలియజేయడం. అలాగే అందులో భాగంగా ఈ రోజు అమలాపురంలో జన సైనికులందరూ కలిసి పాదయాత్రగా అమలాపురం వెంకటేశ్వర గుడి దగ్గర నుంచి అప్పనపల్లి వెంకటేశ్వర గుడి వరకు మహాపాదయాత్ర చేస్తున్నారు. మరి గత వైసీపీ ప్రభుత్వంలో ఒక పథకం ప్రకారం హిందూ మతం మీద దాడులు.
హైడ్రా భయంతో ఆత్మహత్యకు పాల్పడిన